గాడ్సే వచ్చి గాంధీ విగ్రహం పెడతానంటుండు. రేవంత్ రెడ్డి పైన బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆగ్రహం. మహాత్ముని పేరు చెప్పి శిఖండి రాజకీయం చేయకు, మూసి పాపం రేవంత్ రెడ్డి తిరిగిన కాంగ్రెస్ టీడీపీదే. దేవుళ్ళనే కాదు సోనియా ప్రజలను కూడా మోసం చేశాడు. మూసీ మే లూటో ఢిల్లీ మే బాంటో కథ నడుస్తోంది. తుస్సు బాంబుల మంత్రి ఈడీ కేసు ఏమైంది? రాష్ట్రంలో పోరాటం ఇప్పుడే మొదలైంది. ఈ దౌర్జన్యం రౌడీ రాజ్యం 4 ఏళ్ళు ఉంటుందని చెప్పేసి నిన్న కేటీఆర్ తెలంగాణ భవన్లో బీఆర్ఎస్లో కాంగ్రెస్ నాయకుల చేరికల సందర్భంగా కేటీఆర్ మాట్లాడినటువంటి మాటలు. నిజంగా కూడా ఇక్కడ మరి ఈ తుస్సుబాంబుల మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, పొంగులేని లేటి మంత్రి, ఈ లేటి మంత్రి లేకి మంత్రి ఏమైంది ఆ కేసు? ఈడీ కేసు అయింది, మొత్తం మిషన్లన్నీ లోపలికి పోయినాయి, అన్ని మిషన్లు లోపలికి వచ్చి పైసలన్నీ లెక్క పెట్టిర్రు. మరి ఆ పైసలు లెక్క పెట్టే లెక్క ఎంత అయింది, ఆ కేసు ఏమైంది, ఇప్పటిదాకా అది వెళ్తలేదు. మళ్ళీ ఆయన బయటకు వచ్చి 10 ఏళ్ళు దోసుకున్నారు రాబందులు లెక్క, 10 ఏళ్ళు దోసుకొని తిన్నారు. ఆ దోసుకొని తింటే మరి అలా నువ్వే ఉన్నావు కదా మొన్నటిదాకా. ఎన్నికలకు 4 రోజుల ముందే కదా నువ్వు కాంగ్రెస్ పార్టీలోకి పోయింది. సిగ్గు అనిపిస్తలేదు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు? కొంచెం అన్నా గింతతనన్నా 1% అన్నా సిగ్గు అనిపించాలి కదా. ఎందుకంటే నువ్వు మొన్నటిదాకా అలానే ఉన్నావు కదా. వారం 10 రోజుల ముందే కదా కాంగ్రెస్ కండువా కప్పుకొని పోయి అది చేస్తావు. నువ్వేదో కాంగ్రెస్లోనే పుట్టి కాంగ్రెస్లోనే పెరిగి కాంగ్రెస్లోనే బతికి పెరిగి అంత రాజకీయం అంతా అలానే నేర్చుకున్నట్టు చెప్తున్నావేంది? నువ్వు ఒక వ్యాపారవేత్తవు, నువ్వు ఒక కాంట్రాక్టర్వు. మొన్నటిదాకా అదే బీఆర్ఎస్ పార్టీలో ఉండి బీఆర్ఎస్ పార్టీ దోసుకొని తింటే ఆ దోపిడీలో నువ్వే భాగస్వామ్యం అయ్యి నువ్వే పెద్ద భాగం తిని మరి నువ్వే ఇయ్యాలొచ్చి దోసుకున్నది దోసుకున్నది అని చెప్పేసి సిల్క పలుకులు దొరుకుతావేంది? బాధ అనిపిస్తలేదా? సిగ్గు అనిపిస్తలేదా? ఎక్కడ పోయినా నీ నీ కేసుల కథ వ్యవహారం అంతా ఎక్కడ పోయింది? నువ్వు ఇలా అదానితోటి మోడీతోటి మిలాఖత్ కాకపోతే నీ ఈడీ కేసు ఎక్కడ పోయింది? ఎన్ని రోజులు నాన్స్ పెడతారు దాన్ని? ప్రభుత్వం మారినాక నీ బతుకు ఏమవుతుంది? మళ్ళీ నీది కూడా ఇవాళ నీ ముఖ్యమంత్రి మన చంచల్ కూడా జైల్లో చిప్పకూడదు తిన్నాడు కదా, నీది కూడా అదే చిప్పకూడదు అవుతుంది చివరికి, అదే చిప్పకూడదు అవుతుంది. ఎక్కడ పోయా నీ బాంబులు, ఎక్కడ వాయా నీ కథ, ఎక్కడ వాయా నీ కార్ఖానం, ఎక్కడ వాయా ఇవన్నీ ఎక్కడ వాయా? బీఆర్ఎస్లోకి భారీగా రాజేంద్ర నగర్ కాంగ్రెస్ నాయకులు అయితే రాజేంద్ర నగర్ నుంచి మన బీఆర్ఎస్ నుంచి గెలిచినటువంటి ఆయన పేరు ఏం పేరయ్యా? గౌడు, ప్రకాష్ గౌడ్. ప్రకాష్ గౌడు త్రూ అంటే వయా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు కాంగ్రెస్లో పోయి కండువా కప్పుకున్నాడు. నేను కాంగ్రెస్ చేరలేదని చెప్తున్నాడు ఆయన మళ్ళీ. సో కాబట్టి ఆయన కాంగ్రెస్లోకి వెళ్ళిపోయింది కాబట్టి కొంత ఆయన వెళ్ళినప్పుడు కొంత క్యాడరు బీఆర్ఎస్ క్యాడర్ కొంత వెళ్ళిపోయింది. అక్కడికి పోయిన తర్వాత అర్థమైంది మొత్తం సినిమా సితార వేరే ఉందని చెప్పేసి మళ్ళా వాస్తవాలు తెలుసుకుంటున్నటువంటి ఆ కార్యకర్తలు మళ్ళీ తిరిగి ఇళ్ళకి వచ్చారు. కొంతమంది అసలు కాంగ్రెస్ వాళ్ళు కూడా ఓరి అమ్మ అంత కథ వేరే తిరుగుతుందని చెప్పేసి మళ్ళీ అందరు కలిసి బీఆర్ఎస్ పార్టీలోకి వచ్చారు. సో దానికి సంబంధించినటువంటి వార్త. లగచర్ల ఘటన చూసి మనసు కలుక్కుమన్నదని చెప్పేసి సబిత మాట్లాడింది. నిజంగా కూడా లగచర్ల ఘటన చూస్తే ఎవరికైనా కలుక్కుమంటది.
ఎవరికైనా కలుక్కుమంటది. ఇదే వార్త ఇందులో కార్తీక్ రెడ్డి మాట్లాడిండు. రెండు విషయాలు ఆ బయట పెట్టవా నరసింహ? రాష్ట్రంలో రెండే పార్టీలు ఉన్నాయి. రాష్ట్రంలో రెండే పార్టీలు ఉన్నాయి. ఒకటి కేసీఆర్ పార్టీ, ఇంకోటి యాంటీ కేసీఆర్ పార్టీ. కాంగ్రెస్ బీజేపీలో కూడా కేసీఆర్ను కోరుకునే వాళ్ళు ఉన్నారు. సంచలన వ్యాఖ్యలు చేసినటువంటి పటోలా కార్తీక్ రెడ్డి పెట్టినావా? సో రాష్ట్రంలో KCR party, anti KCR party రెండే ఉన్నాయని బీఆర్ఎస్ నాయకులు పటోళ్ల కార్తీక్ రెడ్డి అన్నారు. బీజేపీ కాంగ్రెస్ లో కూడా కేసీఆర్ ను కోరుకునే వారు ఉన్నారని చెప్పారు. కేసీఆర్ ఉంటేనే తెలంగాణ బాగుంటుందని, అభివృద్ధి జరుగుతుందని ప్రజలందరికీ అర్థమైందని వివరించారు. ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే కాంగ్రెస్ పార్టీకి 5 సీట్లు కూడా రావని జోస్యం చెప్పారు. తెలంగాణ ప్రజలు అమాయకులు కాదన్న ఆయన కాంగ్రెస్ తో పాటు బీజేపీ వాళ్ళు ఏం చేస్తున్నారో కూడా గమనిస్తున్నారని అన్నారు. కేటీఆర్ అరెస్టు, గవర్నర్కు లెటర్ పేరుతో రాజకీయం చేయాలని చూస్తున్నారని మండిపడ్డారు. ఇక 10 ఏళ్లు కాంగ్రెస్ జెండా కూలీల్లా పనిచేసిన కార్యకర్తలను ఆ పార్టీ దారుణంగా మోసం చేసిందని అన్నారు. రాజేందర్ నగర్ లో కాంగ్రెస్ కండువా కప్పుకోక ముందే బయట వాళ్లకు నామినేటెడ్ పదవులు కట్టబెట్టారని ఆయన ప్రశ్నించి ఆయన మాట్లాడారు. సో కాబట్టి నిన్న కార్తీక్ రెడ్డి మాట్లాడుతూ రాలేదా బాబు బయట మనోళ్ళే పెట్టారు కదా, మన దాంట్లో న్యూస్ లైన్లోనే ఉంటుంది, ఈ లెక్కన అర్థమై ఉంటుంది ఇప్పటికే. కాంగ్రెస్లో బీజేపీలో కూడా కేసీఆర్ రైట్ దొరికింది చూడు, ఇగో
పార్టీ. బీఆర్ఎస్ పార్టీలో మనం అందరం కూడా కేసీఆర్ పార్టీ, బీజేపీలో కూడా కేసీఆర్ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఉన్నారు. ఈరోజు కాంగ్రెస్ లో కూడా బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి యొక్క వర్గం ఈరోజు ఉన్నది. తెలంగాణలో ఇంకా పార్టీలు లేవు, ఓన్లీ కేసీఆర్ కావాలా కేసీఆర్ వద్దని ఒక వాదం ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా వచ్చినది. ఈ రోజు ఎలక్షన్ పెడితే కాంగ్రెస్ పార్టీకి 5 కూడా 5 సీట్లు రావనే విషయం చెప్తున్నాను.
అది
వాళ్ళని అంటనాడుతున్న బీజేపీ వాళ్ళకు కూడా ఏం తెలంగాణలో మనమేమి అమాయకులు అనుకుంటున్నారు? తెలంగాణ వాళ్ళు అమాయకులు ఏం కాదు, నమ్ముతాం ఒకసారి, నమ్మిన తర్వాత మాత్రం బాగా అర్థం చేసుకొని బాధ కూడా పెడతాం.
అది. సో ఇట్లా తెలంగాణ రెండే పార్టీలు ఉన్నాయి, ఒకటి కేసీఆర్ పార్టీ, ఇంకోటి యాంటీ కేసీఆర్ పార్టీ, రెండే వర్గాల లెక్క ఉన్నాయి అని చెప్పేసి ఆయన చెప్తా ఉన్నాడు. దానికి సంబంధించినటువంటి కేసీఆర్ కావాలని ఒకరు, కేసీఆర్ వద్దని ఒకరు, ఈ రెండే నడుస్తా ఉన్నాయి, ఈ రెండింటి మధ్యనే పోటీ ఉంటుంది నెక్స్ట్ అని చెప్పేసి ఆయన చెప్పిండు. దానికి సంబంధించినటువంటి వార్త.